Hi అండి, నమస్తే. ఈ వీడియోలో gulkand రెసిపీని చూపించబోతున్నాను. ఈ గుల్కంద్ని రెండు రకాలుగా చూపిస్తున్నాను. కేవలం తయారీ విధానమే కాకుండా ఇది ఎన్ని రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు, దీన్ని ఇలా తయారు చేసిన తర్వాత ఎన్ని రోజులకి రెడీ అవుతుంది తినడానికి, అలాగే బేకింగ్ లో ఎలాంటి రెసిపీస్ లో వాడతారు, కేవలం బేకింగ్ అనే కాకుండా ఇంకా వేరే వాటిల్లో కూడా యూజ్ చేస్తారా, ఈ విషయాలతో పాటుగా ఒక రకం gulkand చాక్లెట్ ని మీతో షేర్ చేస్తాను. మరి ఆలస్యం ఎందుకు, చూసేద్దాం పదండి. గుల్కంద్ని తయారు చేయడానికి రోజా పూలు తీసుకోవాలి. ఈ రోజా పూలు మనకి నాటు రోజా పూలని, కొన్ని చోట్ల దేశీ గులాబ్ అని కూడా పిలుస్తారు వీటిని. ఈ రోజా పువ్వు రెక్కలతోని గుల్కందిని తయారు చేస్తారు. గులాబీ పువ్వులు ఈ గుల్కందిని తయారు చేయడానికి అస్సలు పనికిరావు. ఈ రోజా పువ్వుల్లోంచి రెక్కల్ని వేరు చేసి కాడల్ని పడేసేయాలి. ఈ విధంగా ఈ పువ్వు రెక్కల్ని నీళ్ళల్లో వేసుకుని శుభ్రపరచుకోవాలి. అయితే చేత్తో నలపడాలు అలా చేయకుండా గరిటతో కానీ విస్కర్తో కానీ ఈ విధంగా కలిగిపెట్టి తర్వాత నీళ్ళలోంచి తీసి స్ట్రైనర్ లాంటి దాంట్లో వేసేసామంటే నీళ్ళన్నీ కూడా ఒడిగిపోతాయి. తర్వాత ఒక మంచి క్లాత్ మీద ఈ రోజా పూరెక్కల్ని పరిచేసుకోవాలి. ఈ పూరెక్కల మీద ఉన్న తడంతా కూడా ఆరిపోయే విధంగా వీటిని ఫ్యాన్ కింద పెట్టుకుంటే సరిపోతుంది, ఎండబెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఈ గుల్కందిని చాలా రకాల బేకింగ్ రెసిపీస్లో వాడుతూ ఉంటారు. ఎలాగంటే చాక్లెట్స్, బిస్కెట్స్, కేక్స్లో వాడతారు. వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయి చేయడానికి. ఇవే కాకుండా డిజర్ట్స్ అని, ఇంకా రిఫ్రెషింగ్ డ్రింక్స్ అని వాటిలో కూడా వాడుతూ ఉంటారు. ఈ పూరెక్కల్లో ఉన్న తడంతా ఆరే లోపల దీంట్లో వేసుకోవడానికి పంచదారని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ మిక్సీ జార్లో పంచదార వేసుకొని పొడి చేసి పక్కన ఉంచేసాను. ఈలోపు పూరెక్కల్లో ఉన్న తడంతా కూడా ఆరిపోయింది. ఈ పూరెక్కల్ని చాప్ చేసుకోవడమో లేదంటే చాపర్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవడమో చేసుకుందాము. చాప్ చేయాలంటే దీన్ని మిక్సీ జార్లో గానే వేసామంటే కొంచెం ముద్దలాగా అయిపోతుంది, అంటే నీళ్లు కూడా బయటకు వచ్చేస్తాయి ఆ పూరెక్కల్లోంచి. అలా కాకుండా నేను ఇక్కడ చాపర్ని వాడుతున్నాను. ఇది లేకపోయినా కూడా హ్యాండ్ చాపర్స్ ఉంటాయి కదా, వాటినైనా కూడా మీరు వాడుకోవచ్చు. ఒకవేళ ఏమీ లేకపోయినా కూడా చేత్తో బాగా నలిపేసైనా కూడా వేసుకోవచ్చు. చేత్తో చాప్ చేసుకోవాలన్నా నలిపి వేయాలన్నా చాలా సమయం పడుతుంది, చాలా పూరెక్కలు ఉన్నాయి కదా, అందుకని చాప్ చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుందని ఈ మెథడ్ని నేను వాడాను. ఇలా చాప్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఫైన్గా చాప్ అయిపోయాయో. ఇలా చాప్ చేసుకునే పూరెక్కలతో రెండు రకాలుగా మీకు చేసి చూపించబోతున్నాను. ఒకటి వచ్చి పంచదారతో, రెండోది వచ్చి పూర్తిగా తేనెతో. ముందుగా అయితే పంచదారతో ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం ఇక్కడ ఒక గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెలోకి పూరెక్కల్ని ఒక లేయర్ కింద వేసుకొని అలాగే వీటిపైన పంచదార పొడిని ఈ విధంగా చల్లుకోవాలి. పంచదార పొడి కొంచెం ఎక్కువైనా కూడా బాగానే ఉంటుంది. అలాగే దీనిపైన తేనె ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా మొదటి లేయర్ అయిపోయిన తర్వాత రెండో లేయర్ కింద మళ్ళీ పూరెక్కలను వేసుకొని మళ్ళీ పంచదార పొడిని ఈ విధంగా చల్లుకోవాలి. అదేవిధంగా తేనెను ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇలా లేయర్ బై లేయర్ వేసుకుంటూ మనం ఎన్ని పూరెక్కలతో అయితే చేసుకోవాలనుకుంటున్నామో వాటితో ఈ విధంగా తయారు చేసుకొని ఇప్పుడు ఈ విధంగా స్పూన్తో బాగా కలియపెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత రెండో విధానం ఎలా చేయాలో చూపిస్తాను. ఈ రెండో విధానంలోకి వచ్చేసి పూర్తిగా తేనెతో చేస్తున్నాను. దానికోసం గిన్నె తీసుకొని ఒక లేయర్ కింద ఈ పూరెక్కలన్నీ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు తేనె వేసుకోవాలి. ఇది పూర్తిగా తేనెతోనే కాబట్టి కొంచెం ఎక్కువైనా కూడా బాగుంటుంది. దీంట్లో తీపి ఎంత ఎక్కువైతే అంత బాగుంటుంది. ఈ పూరెక్కల్లో వగరుంటుంది, ఆ వగరంతా కూడా ఈ తీపి వల్ల తగ్గి మంచి రుచిని తీసుకొస్తుంది.
తర్వాత ఇలాగ రెండో లేయర్ వేసుకొని మళ్ళీ తేనెను వేస్తున్నాను. ఇంకా నా దగ్గర మిగిలి ఉన్న పూరెక్కలతో లేయర్ బై లేయర్ ఇదే విధంగా ఒక లేయర్ వేసుకొని మళ్ళీ తేనె వేస్తున్నాను. మళ్ళీ ఇంకొక లేయర్ వేసి మళ్ళీ తేనె వేస్తున్నాను. చివరిగా కొంచెం ఎక్కువగానే తేనె వేసి బాగా కలియపెట్టి వీటిని ఎండలో పెట్టాలి. ఇలా మనం అంతా మిక్స్ చేసుకొని ఎండలో పెట్టుకున్న తర్వాత వీటి మీద మామూలు స్టీల్ ప్లేట్లో లేదా గ్లాస్ మూతలో పెట్టకుండా క్లాత్ని పైన కట్టేసుకోవడము, ఇలా నెట్తో తయారు చేస్తున్న బుట్టలు లాంటివి పెట్టుకోవడము, లేదంటే జల్లెలు లాంటి ప్లేట్స్ కూడా ఈ మధ్య దొరుకుతున్నాయి, వాటినైనా పెట్టుకోవడం చేయండి. ప్లేట్స్ వాడడం వల్ల ఎండ వేడికి ఆవిరి పట్టేస్తుంది మూత లోపల, ఆ నీరంతా కూడా గుల్కందులో పడుతుంది. దానివల్ల gulkand అంతా పాడైపోతుంది. మనం దీన్ని ఎక్కువ రోజులు నిల్వ చేస్తాం కాబట్టి నీళ్లు అసలు తగలకుండా చూసుకోవాలి. మనం స్పూన్ వాడినా సరే శుభ్రపరిచి ఆరబెట్టింది అయ్యి ఉండాలి. ఎండలో వీటిని కనీసం ఒక వారం వరకైనా ఉంచాలి. చురుకైన ఎండ అయితే వారం సరిపోతుంది. ఒకవేళ నార్మల్గా ఉంది అంటే మాత్రం ఒక పది రోజులైనా ఉంచండి. కనీసం దీన్ని రోజుకొక్కసారైనా పొడిగా శుభ్రంగా ఉన్న స్పూన్తో కలియబెడుతూ ఉండాలి. ఇలా వారం రోజులు ఎండలో పెట్టిన తర్వాత మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను. మళ్ళీ ఒకసారి స్పూన్తో కలియబెట్టి ఇప్పుడు దీన్ని శుభ్రపరచుకున్న గ్లాస్ జార్లోకి తీసేస్తున్నాను. ఈ గ్లాస్ జార్ని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టాను. తర్వాతే గుల్కందుని ఇందులో వేస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా గిన్నెలో చేయకపోయినా ముందు నుంచే గ్లాస్ జార్లో చేసుకొని ఎండలో పెట్టుకొని నేరుగా మళ్ళీ ఇంట్లో రూమ్ టెంపరేచర్లో పెట్టేసుకోవచ్చు. ఇలా గిన్నెలో చేసుకోవడం వల్ల రోజుకొకసారి మిక్స్ చేసుకోవడానికి అనువుగా ఉంటుందని ఇలా గిన్నెలో వేసుకున్నాను. ఇలా గ్లాస్ జార్లోకి వేసుకున్న తర్వాత కూడా కొంచెం తేనెని పైన ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంత ప్రాసెస్ చేసాం కదా, ఇంక ఇది తయారైపోయింది, తినేసేయచ్చు అని మాత్రం అనుకోకండి. ఇది ఇంకా మగ్గడానికి కనీసం ఒక ఐదు నెలలైనా పడుతుంది. ఇది చేసిన వెంటనే తినేసే రెసిపీ కాదండి, ఎందుకంటే ఇది తిన్న వెంటనే మనకి తీపి ఉంటుంది, అలాగే వగరు కూడా చాలా ఎక్కువగా తెలుస్తుంది. ఇందులోంచి అసలైన ఫ్లేవర్స్ అనేటివి వెంటనే బయటికి రావు. కనీసం ఒక ఐదు నెలలు మగ్గబెట్టిన తర్వాత అసలు ప్యూర్ ఒక్క పొడి మనకి వాసన ఎలా వస్తుందో సేమ్ అలాగే అనిపిస్తుంది. అసలు తింటూ ఉంటే తినాలనిపిస్తుంది. రకరకాల రెసిపీలు దీంతో చేసుకొని తినలేకపోయినా సరే దీన్ని ఒక్కదాన్ని తయారు చేసి ఉంచుకున్న తమలపాకు మీద కొంచెం గుల్కందిని సోంపు వేసుకొని దాన్ని కిల్లీలాగా మడత పెట్టుకుని కానీ తిన్నామంటే సేమ్ మనకి కిల్లీ లేదా పాన్ తిన్న ఫ్లేవర్ అనిపిస్తుంది. ఇది కేవలం రుచి కోసమనే కాకుండా మన జీర్ణ వ్యవస్థని కూడా మెరుగుపరుస్తుంది. మనం ఇంట్లో తయారు చేసుకున్న gulkand పూర్తిగా అయిపోయేంత వరకు కూడా పాడైపోదు. సంవత్సరం అయినా కూడా ఇది అలాగే ఉంటుంది. మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, రూమ్ టెంపరేచర్లోనే ఉంచి వాడుకోవచ్చు. బయట మార్కెట్లో దొరికేది కూడా సేమ్ ఇలాగే తయారు చేస్తారు. ఆరు నెలలు మగ్గబెట్టిన తర్వాతే వాటిని ప్యాక్ చేసి సేలింగ్కి పెడతారు. కాకపోతే వాళ్ళు చేసే క్వాంటిటీ ఎక్కువ, మనం చేసేది తక్కువ ఉంటుంది. వేరే బాటిల్లో ఇక్కడ నేను చూపిస్తున్నది కొన్ని నెలల ముందు చేశాను. ఇది ఇంకా కూడా మగ్గాలి, కానీ ఇంతకు ముందు చేసిన దానికి ఇప్పటికీ రుచిలో చాలా తేడా వచ్చింది, వగరు చాలా వరకు తగ్గింది. ఇప్పుడు ఈ గుల్కంతోనే నేను చాక్లెట్ మీకు చేసి చూపించబోతున్నాను. ముందుగానే మ్యాంగో అలాగే వైట్ చాక్లెట్ని మెల్ట్ చేసి ఉంచాను. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇవే కాకుండా డార్క్ చాక్లెట్ కంపౌండ్ కానీ మిల్క్ చాక్లెట్ కంపౌండ్ కానీ మీరు వాడుకోవచ్చు. ఇక్కడ నేను ఈ మెల్ట్ చేసిన చాక్లెట్ని చాక్లెట్ మౌల్డ్స్లో కొంచెం కొంచెంగా వేస్తున్నాను. సగానికి నింపిన తర్వాత ఇందులో గుల్కంద్ని కొంచెం కొంచెంగా మధ్యలోకి స్టఫ్ చేసి పైన మళ్ళీ ఈ చాక్లెట్ని ఇంకో లేయర్ కింద వేసేస్తున్నాను. ఇలా వేసాక ఫ్రిడ్జ్లో పెడితే ఒక అరగంటలో సెట్ అయిపోతుంది, లేదా ఫ్రీజర్లో ఉంచామంటే పది పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇలా చాక్లెట్ మౌల్డ్స్ లేకపోయినా సరే మనం మెల్ట్ చేసిన చాక్లెట్లో గుల్కంద్ని బాగా మిక్స్ చేసేసి ఒక ప్లేట్లో వేసి ఫ్రిడ్జ్లో ఉంచామంటే ఒక అరగంటలో సెట్ అయిపోతుంది. ఇది మనం పల్చగా వేసుంటాం కాబట్టి తర్వాత దీన్ని ముక్కల కింద తుంచేసి బటర్ పేపర్లో కానీ సిల్వర్ పేపర్లో కానీ ర్యాప్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమో లేదంటే అప్పటికప్పుడు పిల్లలకి ఇచ్చేయడమో చేయొచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టిన ఒక అరగంట తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను, చక్కగా ఈ చాక్లెట్ సెట్ అయిపోయింది. మీకు దీన్ని కట్ చేసి కూడా చూపిస్తాను చూడండి. చూడ్డానికి ఎంత బాగుందో తినడానికి అంతకంటే బాగుంది. ఇలాంటి చాక్లెట్స్ అంతా కూడా గిఫ్ట్ కింద ఇవ్వడానికో లేకపోతే పిల్లలు పుట్టినరోజు అప్పుడో ఏదైనా అకేషన్ గానో లేదా పిల్లల కోసం ఏదైనా వెరైటీగా చేయాలి అనుకున్నప్పుడు ఇలాంటివి చేసి పెట్టొచ్చు. ఇలా గుల్కంద్తో చేసుకునే రెసిపీస్లో ఒకటైతే నేను మీతో షేర్ చేశాను. ఇంకా బోల్డ్ అండ్ రెసిపీస్ దీంతో తయారు చేయొచ్చు. ఇక నేను చూపించిన gulkand రెండు విధానాల్లో ఏది మీకు నచ్చిందో అనేది తప్పకుండా తెలియజేయండి. అలాగే gulkand గురించి నేను తెలుసుకున్న కొన్ని విషయాల్ని మీతో షేర్ చేశాను. ఇవి కాకుండా మీకు ఇంకేమైనా తెలుసుంటే తప్పకుండా నాకు కమెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అవసరమైన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.